సభాయ నమః. ఈరోజు ఈ కార్యక్రమం మన శ్రీకృష్ణదేవరాయ సాంస్కృతిక సేవా సమితి సెక్రటరీ మెండే పార్థసారథి గారికి, మన భీమవరం ఎడ్యుకేషన్ సొసైటీ ట్రెజరర్ గన్నవరం శ్రీనివా శ్రీనివాస్ గారికి, ఇవాళ ముఖ్య అతిథి మన ఆప్తా మ్యారేజ్ బ్యూరో చైర్పర్సన్ కంబాల వీరభద్రరావు గారికి, మన భీమవరం ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు కొలగండ్ల కోటేశ్వరరావు గారికి, డాక్టర్ గీతా కుమార్ గారికి, గాలిదేవర సత్యనారాయణ గారికి, మన ఈరోజు విచ్చేసిన కార్తీక సమారాధనకి గుర్తు ముందుగా మన వ్యవస్థాపక అధ్యక్షులు గోపా సత్య గోపా ఉమామహేశ్వర గారిని స్మరించుకుంటూ స్థాపించి మన గోపా ఉమేశ్వరరావు గారు, ఆర్ఎడ్ సత్యనారాయణ గారు, మిగిలిన సభ్యులతో స్థాపించి ఈ రోజు కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా నడుపుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. మన పూజా కార్యక్రమం చాలా లేట్ అవుతుంది వల్ల మన సభ అంత నిండుగా కనపడలేదు. నేను ఎక్కువగా ఉపన్యసిస్తే మళ్ళీ ఈ వీరు కూడా ఉండరేమని చేస్తూ తర్వాత ఔషధ కార్యక్రమం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నేను క్లుప్తంగా ముగిస్తూ మీ అందరికీ కూడా కార్తీక సమారాధన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.
మనసెరిగి విషయాన్ని ఎరిగి ప్రవర్తించాలి అనేటటువంటిది అధ్యక్షుల వారికి ఉంటే మిగిలిన వాళ్ళందరూ కూడా అందంగానే అలాగే నడిపిస్తారు.
వచ్చిన వాళ్ళ కొంత పరిచయం. మన గాలిదేవర సత్యనారాయణ గారని బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర మా జూబ్లీ హిల్స్ మేనేజర్ గారు. ఈయన ఈ మధ్యనే మన రెండు సంవత్సరాలకి వెయ్యి కోట్ల రూపాయలు అప్పులు ఇచ్చడం వల్ల ఆ బ్యాంక్కి చాలా పెద్ద పేరు వచ్చింది. ఈయన చాలా పెద్ద సన్మానం చేశారు. అంటే వెయ్యి కోట్ల రూపాయలు ఒక నెలలో చేసినందుకు అలాగే చేశారు. అంటే గాలిదేవర సత్యనారాయణ గారు, వీరు నర్సాపురం, వీరు అత్తలూరు కూడా వీరవరం. వారు అల్లం నాగేశ్వరరావు గారు విశ్వక విశ్వకాపు జాగృతి అని చెప్పి ఒక సంస్థ స్థాపించారు. వారు హైదరాబాద్ నుంచి వచ్చారు. వారి వల్ల మన సంస్థకి చాలా ఉపయోగాలు కలిగింది. ఆప్తా ఆప్తా మ్యారేజ్ బ్యూరో చైర్మన్ ఆయన భక్తు మన సంస్థ గురించి ఆయన చాలా సహకారాలు చేశారు. వారు అమెరికా నుంచి వచ్చారు. వారు వీరభద్రం గారు. మరి మిగతా వాళ్ళందరూ కూడా మన పరిచయం వాళ్ళే. డాక్టర్ గీతా కుమార్ గారు మన మెడికల్ మన భీమవరం హాస్పిటల్ సూపరింటెండెంట్ చేస్తారు డాక్టర్ గీతా కుమార్ గారు. వీరందరూ వచ్చినందుకు చాలా సంతోషం. మన సంస్థ గత ముప్పై సంవత్సరాల నుంచి ఎన్నో కార్యక్రమాలు చేస్తుంది. ముఖ్యంగా ఇది ఉద్యోగ వెల్ఫేర్ సంస్థగా స్థాపించబడింది. దీనికి మూల స్తంభాలు నలుగురు ఉన్నారని మీకు అందరికీ తెలుసు. అయినప్పుడు కూడా ఒకసారి మళ్ళీ చెప్పుకోవడానికి మనకి మొట్టమొదటిగా సుంకర తాతారావు గారు మనకి ఇరవై సెంట్ల స్థలం ఇచ్చారు. ఇప్పుడు అది మీకు అందరికీ తెలుసు ఎంత వాల్యూ ఉంటుందో. తర్వాత మన ఎమ్మెల్యే అంజిబాబు గారు మనకి నాలుగు లో లోడ్ల సిమెంట్ ఇచ్చారు ఆ రోజుల్లో.
అంటే ఈ దాదాపు మూడు లక్షల రూపాయలు విలువ చేసే సిమెంట్ మనకి సప్లై చేశారు. మనం మన కష్టాల్లో ఉన్నామంటే దానివల్ల మనం బిల్డింగ్ కట్టగలిగాం. తర్వాత మనకి చేగొండి హరిరామజోగయ్య గారు మూడు దఫాలుగా పదమూడు లక్షల రూపాయలు మనకి గ్రాంట్ ఇచ్చారు, ఆయన ఎంపీగా ఉండగా ఎంపీ ల్యాడ్స్ నుంచి వారు. తర్వాత మనకి గణావతుల పెత్తాత గారు ఆ కింద మన హాలు అప్పటికి ఇది పైకి రాలేదు, అప్పుడు హాలుకి నిర్మాణం కోసం అని చెప్పి గణావతుల పెత్తాత గారి పేరు వారు మనకి ఇచ్చారు. వీళ్ళందరికీ శిఖరంగా మనకేమో గోపా ఉమామహేశ్వరరావు ఉన్నారు. అంచేత నాలుగు స్తంభాలు, శిఖరమేమో గోపా ఉమామహేశ్వరరావు. వీళ్ళందరినీ తెలుసుకునే మనం ఎప్పుడు కూడా ఏ కార్యక్రమాలు చేస్తాం. అలాగా మనం ఈ మధ్యనే మనం మెడికల్ క్యాంపులు కూడా కండక్ట్ చేసాం. మూడు మెడికల్ క్యాంపులు పెద్ద, ఒకటి కార్పొరేట్ హాస్పిటల్స్ అయిన హైదరాబాద్ నుంచి వచ్చింది, ఇంకోటి యశోద హాస్పిటల్ వాళ్ళు కూడా వచ్చారు. తర్వాత మనకి మ్యాక్స్ విజన్ వాళ్ళు ఏమో I camp పెట్టారు. ఆ విధంగా పేదలకు చాలా వరకు మనం సహాయం చేయడం జరిగింది. అలాగే ఈ మధ్యన మనం ట్రైనింగ్ సెంటర్ ఒకటి పెట్టాం. ఈ ట్రైనింగ్ సెంటర్లో కుట్టు మిషన్లు కుట్టు కుట్టడం అనేది నేర్పడం, పేదలకు అందరికీ నేర్పడం జరిగింది. దాదాపు సంవత్సరం నుంచి నేర్పుతున్నాం. పది బ్యాచ్లు అయినాయి, ఇప్పుడు పదకొండవ బ్యాచ్ జరుగుతుంది. వీళ్ళందరూ కూడా స్వయం ఉపాధి పథకం కింద చేసుకున్నాం. దీన్ని గుర్తించి విశ్వబలిజ సంఘం అని హైదరాబాద్లో ఉంది. వాళ్ళు ఏం చేశారంటే ఎనభై మిషన్లు మనకి ఫ్రీగా ఇచ్చారు, కుట్టు మిషన్లు ఫ్రీగా ఇచ్చారు. అవన్నీ కూడా మన ఎమ్మెల్యే గారు చేతుల ద్వారా వారందరికీ కూడా ఉచితంగా పంచిపెట్టడం జరిగింది. అంటే చాలా వాళ్ళు ఎంతో ఆనందపడ్డారు హైదరాబాద్ వాళ్ళు వచ్చే వాళ్ళందరూ. అంచేత ఆ విధంగా మనకి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇన్ని కార్యక్రమాలు అందరికీ మీరు అందరూ సహాయం చేసినందుకు అందరికీ కూడా మన ఉద్యోగస్తులకి, డోనర్స్కి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాం.
ఈ రోజున ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి కోపా అధ్యక్షులు హరినాథ్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవనీయులు మన స్థానిక శాసనసభ్యులు పులపర్తి రామాంజనేయులు గారికి, ఇంకా సన్మాన గ్రహీతలకు, వేదిక మీద ఉంచినటువంటి ఇతర పెద్దలకు, ఇక్కడ ఇచ్చేసినటువంటి సోదరి సోదరీమణులందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అధ్యక్షులు వారు, కార్యదర్శి గారు ఈ సంస్థ గురించి చెప్పడం జరిగింది. ఈ సంస్థ పంతొమ్మిది వందల తొంభై ఐదులో గోపా ఉమామహేశ్వరరావు గారు, ఆర్ఎల్ సత్యనారాయణ గారు, ఇంకా కొంతమంది పెద్దలు మరి కలిసి ఈ ఈ సంస్థను ఏర్పాటు చేయడం, దానికి మరి శంకర వెంకటేశ్వరరావు గారు ఈ స్థలాన్ని మరి, ఆ, ఇవ్వడం చాలా అభినందనీయం. అలాగే ఈ యొక్క సంస్థ నిర్మాణానికి మన కాపు సోదరులందరూ కూడా సహాయ సహకారాలు అందించడం వల్ల మరి ఈ కా-, భవనాన్ని కూడా నిర్మించుకోవడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం గత చాలా సంవత్సరాల నుండి మరి ఈ కార్తీక వనభోజనాలను ఏర్పాటు చేసి మన కాపు సోదరుల్లో ఉన్నటువంటి, ఆ, పెద్దల్ని గౌరవించుకోవడం, అలాగే వివిధ, ఆ, అభివృద్ధిలో ఉన్నటువంటి పారిశ్రామికవేత్తల్ని, లేదా ఇంకా ఉద్యోగస్తుల్లో పెద్దగా ఉన్నటువంటి వారిని, ఇంకా మన కమ్యూనిటీలో ఉన్నటువంటి పెద్దల్ని కూడా వారు ప్రతి సంవత్సరం ఒక ఐదారుగురిని పిలవడం, వారికి సన్మానం చేయడం, గౌరవించడం. అలాగే సంస్థ ద్వారా కూడా చాలామంది పేదలకు మరి కుట్టు మిషన్లు, వంద కుట్టు మిషన్లు మన కింద ఆరు మాసాలు అంత మన శాసనసభ్యుల చేతుల మీదుగా మరి హైదరాబాదు కాపు అసోసియేషన్ మన నాగేశ్వరరావు గారి ద్వారా మరి వంద కుట్టు మిషన్లు కూడా వాళ్ళు కుట్టు నేర్పించి వాళ్ళు ఉచితంగా మిషన్లు అందించడం చాలా కూడా అభినందనీయం. అలాగే విద్యార్థులు కూడా చదువుకునే విద్యార్థులు స్కాలర్షిప్లు ఇవ్వడం, ఇంకా అనేక రకాలైన సేవా కార్యక్రమాలు ఈ సంస్థ చేయడం చాలా అభినందనీయం. మరి ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసి మనం పిలిచి పార్టిసిపేట్ చేసినందుకు ఈ సంస్థ నిర్వాహకులు కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై హింద్.
ప్రెసిడెంట్గా ఉండి ఆయన చేసే కార్యక్రమాలు, ఇద్దరు కలిపి చేస్తున్న కార్యక్రమాలు చాలా ప్రశంసనీయమైనవి. మేము హైదరాబాద్లో ఉంటూ కూడా కాపులకి ఏదో చేయాలని ఒక ఐఏఎస్లు ఐపీఎస్లు పెద్ద సంస్థ ఒకటి స్థాపించాం. ఆ రోజు మనకి ఏడు ఎకరాల ల్యాండ్ కేసీఆర్ గారు మాకు ఇచ్చారు. అక్కడ ఆ ల్యాండే ఏడు వందల కోట్ల పైన వాల్యూ ఉంటుంది. దాంట్లో ఒక రెండు వందల రెండు వేల కోట్లతోటి చాలా పెద్ద ప్రాజెక్ట్ చేయాలని చెప్పి విశ్వ సంఘాల సమాఖ్య అని చెప్పి ఐఏఎస్లు ఐపీఎస్లు అందరూ ఉన్నారు. దానికి నేను ఈ రెండు స్టేట్లకి కన్వీనర్గా పనిచేస్తున్నాను. మేము చేసేది ఏంటంటే మన కాపుల్లో ఎవరు పూర్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో మన రెండు స్టేట్లోనూ కనీసం వెయ్యి నుంచి రెండు వేల సంఘాలు ఉన్నాయి. ఈ సంఘాలన్నీ కూడా కోఆర్డినేట్ చేసి వాళ్ళకి కావాల్సిన సహకారాలు అందించడం కోసం మేము ప్రయత్నిస్తున్నాం. ఈ కోపాలో మేము అంతకుముందు రెండు మూడు కార్యక్రమాలు చేసాం. ఫస్ట్ కార్యక్రమం ఇక్కడ కుటుంబీసులు ఇవ్వడం జరిగింది. ఈ కోపాకే కాకుండా పొందూరులోనూ మన చుట్టూ పక్కన ఉన్న గొలవంతిలో కూడా అక్కడ ఒక ముప్పై ఆరు ముప్పై అరవై మిషన్లు ఇచ్చాం. టోటల్ నూట ముప్పై మిషన్లు మా సంఘాల తరపు నుంచి ఇచ్చాం. మొన్న పెద్ద మెడికల్ క్యాంప్ పెట్టాం. మన యశోద హాస్పిటల్ తోటి మేమే కోఆర్డినేట్ చేసి కనీసం ఐదు వందలు ఆరు వందల మందికి వచ్చారు. ఒక్కొక్కరికి ఏడు వేలు ఎనిమిది వేల రూపాయల టెస్టులను ఫ్రీగా చేయించాం. నెక్స్ట్ ఇప్పుడు మేము మళ్ళీ జంగారెడ్డిగూడెంలో చేయాలని చూస్తున్నాం. అట్లా ప్రతి ఏరియాలోనూ ప్రతి మనం ఉన్న కాపు సంఘాలందరినీ కలుపుకుంటూ వెళ్ళి కాపు సంఘాలకు కావాల్సిన వాళ్ళందరికీ ఏమేమి సహకార సహకారం అందించడం కోసం మా సంస్థ కష్టపడుతుంది. హైదరాబాద్లో ఉంది. నిన్నే మేము చాలా పెద్ద ఆఫీస్ ఓపెన్ చేసాం కాకతీయ హిల్స్లో. మనకి ఇక్కడ ఉన్న సంఘాలందరికీ కూడా అడ్రస్ నేను పంపించాను చాలామందికి. మీరు మాకు కూడా కోఆర్డినేట్ చేసుకుంటే మేము ఈ కాపుల కోసం అంటే ఒక వెబ్సైట్ కూడా ఓపెన్ చేస్తున్నాం. పిల్లలకి ఉద్యోగాల కోసం ఇవ్వాలని చెప్పి ప్రేరణ త్రీ థౌజండ్ అని చెప్పి ఒక సంవత్సరానికి మూడు నుంచి ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పి ఒక కార్యక్రమం స్టార్ట్ చేసాం. దానికి ఒక వెబ్సైట్ కూడా ఓపెన్ చేసాం. ఇక్కడున్న కాపు సంఘాలు అందరూ కూడా మీ వెబ్సైట్ పంపిస్తాను. దాంట్లో లింక్ చేసుకుంటే మీ అందరికీ కూడా ఎక్కడెక్కడ ఏ జాబ్స్ ఉన్నాయి ఏంటనేది కూడా మీకు అందరికీ కూడా కనెక్ట్ అవుతుంది. కాబట్టి ఈ చుట్టుపక్కల ఉన్న కాపు సంఘాలు అందరూ కూడా దాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా నా మనవి. జై హింద్.
ఏదైనా కార్యక్రమం జరగాలంటే భార్య అనుకూలత ఉంటే అన్ని కార్యక్రమాలు జరుగుతాయి. ఈయన ఎప్పుడైతే ఇలా చేయాలనుకున్నారో ఆవిడ కూడా తప్పనిసరిగా శాలువతో గౌరవిస్తున్నాము. ఆయన కేజీఆర్ కాలేజీలోనే చదివారు. ఇలా చేస్తే ప్రతి సంవత్సరం మాకు చేస్తామని మాటిస్తున్నారనే సంప్రదాయాన్ని పాటించి అలా చేయిస్తున్నాం. మీరు అర్థం చేసుకోవాలి తప్ప వేరే అనుకోకూడదు. ఇద్దరే వారికి వారు స్వయంగా, సాధారణంగా మేము అడుగుతూ ఉంటాం ఎవరు చేస్తారని, వారు మేము చేస్తామని ముందుకొచ్చి చేశారు. చాలా చాలా సంతోషం.
నా నా చేత డెలివరీ అయిన ఒకళ్ళు ఇద్దరు పిల్లలు ఉంటానే ఉంటారు. ఈ కాపు మీటింగ్కి ప్రతి సంవత్సరం మానకుండా వస్తూ ఉంటాము. నాకు చాలా ఆనందంగా ఉంటుంది ఇలాంటి మీటింగ్స్కి వచ్చినప్పుడు, మనోళ్ళల్లో ఇంత ఐక్యత ఉంది అనేసి. ఎన్నో ఎన్నెన్నో అచీవ్మెంట్స్ మనోళ్ళు చేశారు. చాలామంది కలెక్టర్స్ అవుతున్నారు, ఎస్పీలు అవుతున్నారు, పొలిటికల్గా పైకి వస్తున్నారు. ఇంకా ఇంకా పైకి రావాలి మనోళ్ళు, ఇంకా ఇంకా పెద్ద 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 చదువులు చదవాలి, ఇంకా ఐకమత్యంగా ఉండాలి. పొలిటికల్గా కూడా ఇంకా మనం పైకి రావాల్సిన అవసరం ఉంది. అది చెప్పి ముగిస్తున్నాను. Thank you అండి.
కార్తీక వన సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముప్పై సంవత్సరాల క్రితం స్థాపించిన ఈ సంస్థ దినదినాభివృద్ధి చెంది ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంది. వంద మందికి మిషన్ కుట్లో ట్రైనింగ్ ఇచ్చి వారికి మిషన్లు ఇచ్చే ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ప్రతి సంవత్సరం పేద విద్యార్థులకి ఐదు లక్షల రూపాయల వరకు స్కాలర్షిప్లు ఇవ్వటం జరుగుతుంది. ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న ఈ సంస్థ మనమందరం కూడా అభినందించవలసిన ఆవశ్యకత ఉంది. ఎందుకంటే ఏ కార్యక్రమం చేసినా పది మందికి ఉపయోగపడాలి, సమాజంలో మన వాళ్ళందరూ కూడా అభివృద్ధి చెందాలనే ఆలోచనతో చేసే కార్యక్రమం వీరు చేస్తున్నారు. వీరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు వీరభద్రరావు గారు వచ్చారు అమెరికా నుంచి. వారు కూడా రెండేసి కోట్ల రూపాయలు స్కాలర్షిప్లు ఇచ్చే కార్యక్రమం గతంలో ఇక్కడ మన భీమవరంలో చేశారు. వారు ఇక్కడ ఇప్పుడు చేస్తున్నారు. అలాగే ఎన్నో కార్యక్రమాలు అక్కడ అమెరికాలో ఉండి కూడా మన తెలుగు వారికి ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తున్నందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
మనం అభివృద్ధి చెందాలి, మనం అన్ని రంగాల్లో కూడా ముందుండాలంటే మనం చేయవలసింది ఒక్కటే, విద్య. విద్య వల్లనే అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది. మనం చదవటమే కాకుండా మన పిల్లల్ని చదివించడం, వారి పిల్లల్ని చదివించడం చేసినట్లయితే ఖచ్చితంగా అభివృద్ధి చెందుతాం, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. డాక్టర్ మల్లేశ్వర్ గారి ఫ్యామిలీ తీసుకోండి, వారి ఫ్యామిలీ మొత్తం అంతా డాక్టర్స్, ఆటోమేటిక్గా అభివృద్ధి చెందుతారు. దానికి ఎవరు సహాయం అక్కర్లా, అది విద్య వల్లనే సాధ్యం అవుతుంది. మనం దయచేసి మన వాళ్ళందరూ కూడా చేయవలసింది ఒక్కటే, మీరు మీ వాళ్ళని చదివించండి, చదివించడానికి సహకారం అందించండి. బాగా చదువుకునే వాళ్ళకి సహకారం అందించినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా మంచి ప్రయోజకులై వాళ్ళు మరొకరికి సహకారం చేసే పరిస్థితికి వస్తారు. మన సమాజంలో మనం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దానికి ప్రాధాన్యత ఇవ్వండి. ఈ కోపవారు కూడా బాగా చదువుకునే వారికి మెరిట్స్కి స్కాలర్షిప్లు ఇచ్చి బాగా చదివించి ప్రయోజకులు చేయడానికి వారు కూడా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతున్నా. ఇవన్నీ చేసినట్లయితే సమాజంలో మనకి మంచి గౌరవమైన స్థానం, ఉన్నతమైన స్థానం వచ్చే అవకాశం ఉంది. దానికి మనమందరం కూడా కృషి చేయాలి. మనమందరం కృషి చేసినట్లయితే ఖచ్చితంగా రాగల రోజుల్లో అతి త్వరలో ఈ రాష్ట్రాన్ని ఏలే అధికారం మనకు వచ్చే అవకాశం ఉంది. దానికి మీరందరి కృషి ఏమిటంటే మీరు చదివించడమే. మీ కుటుంబం విద్యావంతులైతే, మన కుటుంబంలో అందరూ విద్యావంతులైతే ఆ కుటుంబం అభివృద్ధి చెందుద్ది. ఆ కుటుంబం అభివృద్ధి చెందితే మరో కుటుంబాన్ని అభివృద్ధి చేయొచ్చు. ఇవన్నీ చేసే అవకాశం మనకి కలుగుతుంది. ఖచ్చితంగా మనం చేసి ఈ సమాజంలో మనం ఒక ఉన్నత స్థానంలోకి రావటానికి ఆలోచన చేయాలని చెప్పి కోరుతూ ఇంచి మంచి కార్యక్రమం చేస్తున్న ఈ కోపవారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పుడే సత్యనారాయణ గారు చెప్పారు డొనేషన్స్ ఎవరెవరు ఇచ్చారనేది. ఇక డొనేషన్స్ ఇచ్చేవారు కాదు, అభివృద్ధి అనేది చేయండి. ఈ డొనేషన్స్ దుకాణం తగ్గించండి. ఇంకా.
ఎప్పుడు చూసినా హరినాథ్ గారు వాళ్ళకి ఫండ్ ఇవ్వండి, వీళ్ళకి ఫండ్ ఇవ్వండి, లిఫ్ట్కి డబ్బులు ఇవ్వండి, ఇవే అడుగుతూ ఉంటాడు. అవి మానేయండి. ఇంకా ఇంకా ఇప్పటికే మ్యాక్సిమం డెవలప్ అయింది. మనమే పూర్ పీపుల్కి సపోర్ట్ చేసే విధంగా, పేద పిల్లల్ని చదివించే విధంగా ఆలోచన చేసి చక్కగా అభివృద్ధి చేయాలని ఈ కోపా వారు చేస్తున్న ఈ మంచి కార్యక్రమానికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మేము గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా బాగానే హెల్ప్ చేస్తున్నాం. వాళ్ళకి స్కాలర్షిప్ ఇష్టమే కాకుండా వాళ్ళు ఏ కోర్సు చదవాలి, ఏ ఏ కోర్సు అయితే బాగా రాణిస్తారనే సలహాలు కూడా ఇస్తున్నాం. అలాగే ఇప్పుడు మేము లిఫ్ట్ లిఫ్ట్ కట్టాము, లిఫ్ట్కి ఇరవై లక్షలు అవుతుంది. మన దగ్గర ఫండ్లు లేవు కాబట్టి మనం అడిగాం. అడిగి అడిగిన వాళ్ళు మేము మేము వాలంటరీ మేము ఎవరు అడుగుతే వాళ్ళే వాలంటరీగానే ఇస్తున్నారు మా మా కార్యక్రమాలు మెచ్చుకుని. తర్వాత ఈరోజు మన సుదినం, ఎందుకంటే మన ఈ వ్యాఖ్యాత గాయన సురేష్ చంద్రాజీ గారి పుట్టినరోజు, డెబ్బై ఒకటో పుట్టినరోజు. ఆ సందర్భంలో మన శాసనసభ్యుల చేతుల మీద ఆయనకి కేక్ కటింగ్ కార్యక్రమం ఒకటి పెడదాం. ఇప్పుడు జస్ట్ కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మన సన్మాన కార్యక్రమం.
వచ్చాయేమో అనిపించింది. ఈరోజు భగవంతుడి దయతోటి ఈ కార్యక్రమం జరగడం, ఈరోజు పుట్టిన సాధారణ కార్తీక పూర్ణిమ తిథి ప్రకారం తేదీ ప్రకారం తొమ్మిది ఇది జరగడం, అందరి దగ్గర ఉన్నప్పుడు చెయ్యాలి అని మరి మన కోపా సభ్యులు, అధ్యక్షులు, కార్యదర్శి, కోశాధికారి గారు, మన వాళ్ళందరూ అనుకోవటం నిజంగా నాకు చాలా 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 అదృష్టంగా భావిస్తున్నాను. మీ అందరి శుభాశీస్సులు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. డెబ్బై ఒకటి కాదు అనుకోవటం లేదు, నేను పదిహేడే అనుకుంటున్నాను, దాన్ని తిరిగేసి ఆ విధంగానే అన్నీ జరగాలని కూడా కోరుకుంటున్నాను. మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. మీ ఆశీస్సులు, శుభాకాంక్షలు ఎప్పుడు ఇవ్వమని కోరుకుంటూ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
హలో, కొంచెం నిశ్శబ్దంగా ఉంటే ఇంతవరకు మీరు ఓపిక పట్టారు, ఇక ముందు కూడా అదే ఓపికతో నిరీక్షించినట్టయితే.
ఆ స్కాలర్షిప్స్ పది ఇప్పిస్తున్నారు. మిగిలినటువంటి స్కాలర్షిప్లు అన్నీ కూడా వరుసలో మీకు కోరుతున్నాను. కుమార్ని దండతో గౌరవించవలసిందిగా కోరుతున్నాను.
దుర్గాప్రసాద్ గారు శాలువతో గౌరవించి వీరభద్రరావు గారు నాగశ్రీవాణి గారికి, నాగశ్రీవాణి గారు వీరభద్రరావు గారికి వేయవలసిందిగా కోరుతున్నాను. చాలా సంతోషం. చూసారా, సంప్రదాయం నిలబడేస్తుందండి ఆవిడ దండ. పెళ్లిలో కూడా అలా వేసారో లేదో నాకు తెలియదు. ఈయన కూడా నేను అంతేనండి అంటున్నారు. పార్థసారథి గారిని శాలువతో గౌరవించవలసిందిగా, జ్ఞాపిక ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. హర్నాథ్ గారిని తలపాగా ఉంచవలసిందిగా కోరుతున్నాను. తలపేటిక, జ్ఞాపిక. చాలా సంతోషం. ఒకసారి మీరు చప్పట్లతో అభినందించండి, అది మనకు ఆరోగ్యం కూడా. అమెరికా నుంచి అమెరికా నుంచి వచ్చి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఆయన వీరభద్రరావు గారు.
సీనియర్ సిటిజన్స్ అంటే యువకులతో సమానం, యువకుల కంటే యాక్టివ్గా ఉన్నారు. అటువంటి వ్యక్తి అయినా ఎపులేట్ ట్రిపుల్ వన్ మెంబర్గా ఒక ఐదు ఆరు సంవత్సరాల నుంచి నర్సాపూర్ డివిజన్కి అలాగే భీమవరం డివిజన్లో పనిచేస్తున్నారు.
Sir sir one more one more. Sir okay sir sir మీరు కూడా సార్ మీరు కూడా బ్యాక్ సార్ వన్ మోర్.